ఆదికాండము ముప్పైవ అధ్యాయము రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవట చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో నాకు గర్భఫలము నిమ్ము లేని ఎడల నేను చచ్చదనెను యాకోబు కోపము రాహేలు మీద రగులు కొనగా అతడు నేను నీకు గర్భఫలమును ఇయ్యకపోయిన దేవునికి ప్రతిగానున్నానా అనెను అందుకామే నా దాసి అయిన బిల్హ ఉన్నది గదా ఆమెతో పొమ్ము ఆమె నా కొరకు పిల్లలను కనును అలాగున ఆమె వలన నాకును పిల్లలు కలుగుదురని చెప్పి తన దాసి అయిన బిల్హాను అతనికి భార్యగా ఇచ్చెను యాకోబు ఆమెతో పోగా బిల్హా గర్భవతి అయి యాకోబునకు కుమారుని కనెను అప్పుడు రాహేలు దేవుడు నాకు తీర్పు తీర్చెను ఆయన నా మొరను విని నాకు కుమారుని దయచేసననుకొని అతనికి దాను అను పేరు పెట్టెను రాహేలు దాసి అయిన బిల్హా తిరిగి గర్భవతి అయి యాకోబుకు రెండవ కుమారుని కనెను అప్పుడు రాహేలు దేవుని కృప విషయమై నా అక్కతో పోరాడి గెలిచితననుకొని అతనికి నఫ్తాలి అని పేరు పెట్టెను లేయా తనకు కానుపు ఉడుగుట చూచి తన దాసి అయిన జిల్ఫాను తీసుకొని యాకోబునకు భార్యగా ఇచ్చెను లేయా దాసి అయిన జిల్ఫా యాకోబునకు కుమారుని కనగా లేయా ఇది అదృష్టమే కదా అనుకొని అతనికి గాదు అని పేరు పెట్టెను లేయా దాసి అయిన జిల్ఫా యాకోబునకు రెండవ కుమారుని కనగా లేయా నేను భాగ్యవంతురాలను స్త్రీలు నన్ను భాగ్యవతి అందురు కదా అని అతనికి ఆశేరు అను పేరు పెట్టెను గోధుమల కోతకాలములో రూబేను వెళ్ళి పొలములో పుత్రదాత వృక్షపు పండ్లు చూచి తన తల్లి అయిన లేయాకు తెచ్చి ఇచ్చెను అప్పుడు రాహేలు నీ కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లలో కొన్ని నాకు దయచేయమని లేయాతో అనగా ఆమె నా భర్తను తీసుకొంటివే అది చాలదా ఇప్పుడు నా కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లను తీసుకొందువా అని చెప్పెను అందుకు రాహేలు కాబట్టి నీ కుమారుని పుత్రదాత వృక్షపు పండ్ల నిమిత్తము అతడు ఈ రాత్రి నీతో క్షయణించునని చెప్పెను సాయంకాలమందు యాగోబు పొలము నుండి వచ్చినప్పుడు లేయా అతనిని ఎదుర్కొనబోయి నీవు నా ఇద్దకు రావలేను నా కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లతో నిన్ను కొంటేనని చెప్పెను కాబట్టి అతడు ఆ రాత్రి ఆమెతో క్షయించను దేవుడు లేయా మనవి వినెను గనుక ఆమె గర్భవతి అయి యాకోబునకు ఐదవ కుమారుని కనెను లేయా నేను నా పెనిమిటికి నా దాసనిచ్చినందున దేవుడు నాకు ప్రతిఫలము దయచేశాను అనుకొని అతనికి ఇస్సాకారు అని పేరు పెట్టెను లేయా మరల గర్భవతి అయి యాకోబునకు ఆరవ కుమారుని కనెను అప్పుడు లేయా దేవుడు మంచి బహుమతి నాకు దయచేసాను నా పెనిమిటికే ఆరుగురు కుమారులను కనియున్నాను గనుక అతడికను నాతో కాపురము చేయుననుకొని అతనికి జబూలోను అని పేరు పెట్టెను ఆ తరువాత ఆమె కుమార్తెను కని ఆమెకు దీనా అను పేరు పెట్టెను దేవుడు రాహేలును జ్ఞాపకము చేసుకొని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని దేవుడు నా నింద తొలగించను మరియు ఆమె యహోవా మరి ఒక కుమారుని నాకు దయచేయునుగాక అనుకొని అతనికి యోసేపు అని పేరు పెట్టెను రాహేలు యోసేపును కనిన తర్వాత యాకోబు లాభానుతో నన్ను పంపివేయము నా చోటికిని నా దేశమునుకును వెళ్ళెదను నా భార్యలను నా పిల్లలను నాకు అప్పగించుము అప్పుడు నేను వెళ్ళదను వారి కోసము నీకు కొలువు చేసేదిని నేను నీకు కొలువు చేసిన విధమును నీ వెరుగుదువు కదా అని చెప్పెను అందుకు లాభాను అతనితో నీ కటాక్షము నా మీదనున్న ఎడల నా మాట వినుము నిన్ను బట్టి యహోవా నన్ను ఆశీర్వదించనని శకునము చూచి తెలుసుకొంటినని చెప్పాను మరియు అతడు నీ జీతం ఇంతయ్యని నాతో స్పష్టముగా చెప్పుము అది నేను అందుకు యాకోబు అతని చూచి నేను నీకెట్లు కొలువు చేసేతునో నీ మందలు నా యొద్ద ఎట్లుండెనో అది నీకు తెలియను నేను రాకమునుపు నీకుండినది కొంచెమే అయితే అది బహుగా అభివృద్ధి పొందెను నేను పాదము పెట్టిన చోటెల్లా యహోవా నిన్ను ఆశీర్వదించెను నేను నా ఇంటివారి కొరకు ఎప్పుడు సంపాద్యము చేసుకుందునెను అప్పుడతడు నేను నీకేమీ ఇయ్యవలనని అడిగినందుకు యాకోబూ నీవు నాకేమీ ఇయ్యవద్దు నీవు నా కొరకు ఈ విధముగా చేసిన యెడల నేను తిరిగి నీ మందను మేపి కాచెదను నేడు నేను నీ మంద అంతటిలో నడిచి చూచి పొడలైనను మచ్చలైనను గల ప్రతి గొర్రెను గొర్రెపిల్లలలో నల్లని ప్రతిదాని మేకలలో మచ్చలైనను పొడలైనను గల వాటిని వేరుపరచెదను అట్టివి నాకు జీతమగును ఇక మీదట నాకు రావలసిన జీతమును గుర్చి నీవు చూడవచ్చినప్పుడు నా న్యాయప్రవర్తనయే నాకు సాక్ష్యమగును మేకలలో పొడలైనను మచ్చలైనను లేనివన్నీయు గొర్రెపిల్లలలో నలుపు లేనివన్నీయు నా యొద్ద నున్న ఎడల నేను దొంగిలితినని నేను అందుకు లాభాను మంచిది నీ మాట చొప్పుననే కానిమ్మనను ఆ దినమున్న లాభాను చారయైనను మచ్చయైనను గల మేకపోతులను పొడలైనను మచ్చలైనను గల పెంటి మేకలన్నిటినీ కొంచెము తెలుపుగల ప్రతిదాని గొర్రెపిల్లలలో నల్లవాటినన్నిటినీ వేరుచేసి తన కుమారుల చేతికి అప్పగించి తనకును యాకోబునకును మధ్య మూడు దినముల ప్రయాణమంత దూరము పెట్టెను లాభాన్ని యొక్క మిగిలిన మందను యాకోబు మేపుచుండెను యాకోబు చినారు జంగిసాలు అను చెట్ల చువ్వలను తీసుకొని ఆ చువ్వలలో తెల్లచారలు కనబడినట్లు అక్కడక్కడా వాటి తొక్కలు వలిచి మందలు నీళ్ల త్రాగ వచ్చినప్పుడు అవి చూలు కట్టుటకు అతడు తాను వలిచిన చువ్వలను మందలు త్రాగుటకు వచ్చు కాలువలలోనూ నీళ్లగాళ్లలోనూ వాటి ఎదుట పెట్టగా మందలు ఆ చువ్వల ఎదుట చూలు కట్టి చారలైనను పొడలైనను మచ్చలైనను గల పిల్లలను ఈనెను యాకోబు ఆ గొర్రె పిల్లలను వేరుచేసి చారలు గల వాటి తట్టును మందలలో నల్లటి వాటి తట్టును మందల ముఖములు త్రిప్పి తన మందలను మందలతో నుంచక వాటిని వేరుగా ఉంచాను మందలో బలమైనవి చూలు కట్టినప్పుడెళ్లను అవి ఆ చువ్వల ఎదుట చూలు కట్టునట్లు యాకోబు మంద కన్నుల ఎదుట కాలువలలో ఆ చువ్వలు పెట్టెను మంద బలహీనమైనప్పుడు పెట్టలేదు అట్లు బలహీనమైనవి లాభానుకును బలమైనవి యాకోబునకును వచ్చెను ఆ ప్రకారము ఆ మనుష్యుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు దాసీలు దాసులు ఒంటెలు గాడిదలు కలవాడాయను